తిరుపతిలో ప్రసిద్ధి పొందిన తాతయ్యగుంట గంగమ్మ జాతర ఘనంగా జరుగుతోంది. జాతరకు భారీగా భక్తులు తరలివస్తున్నారు. వివిధ రకాల వేషధారణలతో మొక్కులు చెల్లించుకుంటున్నారు. బుధవారం ఉదయం చెంప నరుకుడు కార్యక్రమంతో జాతర ముగియనుంది.
ఆధ్యాత్మిక రాజధాని తిరుపతి నడిబొడ్డున తాతయ్య గుంటలో వెలసిన గంగమ్మ జాతర అత్యంత వైభవంగా సాగుతోంది. దాదాపు 100 ఏళ్ల చరిత్ర కలిగిన గంగమ్మ జాతరకు భక్తులు పోటెత్తుతున్నారు. గతంలో తిరుపతిని పాలించిన పాలెగాళ్ల అరాచకాలను అడ్డుకోవడానికి గంగమ్మ తల్లి దేవత రూపంలో అవతరించింది. మహిమగల అమ్మను దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఈ జాతరకు ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచే కాకుండా చుట్టుపక్కల జిల్లాలతో పాటు చెన్నై, బెంగళూరు నుంచి భక్తులు వస్తున్నారు. పొంగళ్లు, అంబలి సమర్పించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. పసుపు కుంకుమలతో సారె తీసుకొచ్చి అమ్మవారికి సమర్పిస్తున్నారు. 9 రోజుల పాటు సాగే గంగమ్మ జాతరలో వేషధారణలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. చాటింపు మొదలు మాతంగి వేషం వరకు విభిన్న రీతుల వేషధారణలతో భక్తులు మొక్కులు చెల్లించుకుంటున్నారు. చిన్నారులను రంగులతో అలంకరించి అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటున్నారు. మగవారు అమ్మవారి వేషధారణలో మొక్కులు తీర్చుకుంటున్నారు. అమ్మవారిపై నమ్మకం ఉంచి వేడుకుంటే కోర్కెలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయని భక్తులు చెబుతున్నారు.
అమ్మవారు సాక్షాత్తు శ్రీనివాసుడి యొక్క చెల్లెలు. ఆ తండ్రి దగ్గర నుంచి కూడా ప్రతి సంవత్సరం అమ్మవారికి సారి వస్తుంది. అదే మాదిరిగా భక్తాదులందరూ కూడా ఈ యొక్క గంగమ్మ జాతర శుభ సందర్భాన్ని పురస్కరించుకొని వేషధారణలతో స్త్రీ వేషం అయితే గాని సంపంగి వేషము ఇట్లా అనేక విధాల వేషాలతో అమ్మవారిని వచ్చి సేవించుకొని దర్శించుకొని తరించడం ప్రతి సంవత్సరము యథాలాపంగా జరుగుతూ ఉంది.
చిన్న బిడ్డప్పటి నుంచి గంగమ్మ గుళ్ళో ఆడుకున్నాము. ఇక్కడ ఎంతోమంది ఆమె సత్యం ఎంత అంటే ఊహించలేనంత సత్యం. ఎక్కడే ఆమె వెలిసింది, అమ్మవారు వెలిసి ఇక్కడ వందల వేల మందికి నిదర్శనాలు జరిగిన దాఖలాలు ఉంది. దాంట్లో 1 నేను ఒక నెంబరు. మా హస్బెండ్కి బాగాలేనప్పుడు ఇదే గుళ్ళో వచ్చి ఏడిస్తే, నేను పక్క విల్లే ఏడిస్తే ఇక్కడ నాకు ఆమె మేముండామును అనేసి అని నాకు చూపించి మా ఆయన నేను మా పిల్లలు ఈరోజు ఈ స్థాయికి వచ్చామంటే ఆమె దయే. ఆమె ఎంత నమ్మితే అంత కొంగు బంగారులాగా ఇస్తుంది. ఆమె అంత సత్యమైన తల్లి.
గంగమ్మ జాతర తిరుపతిలో బాగా జరుగుతుంది. నేను మొక్కు వేసుకున్నాను, అందువల్ల ఈ వేషం అనేది వేసుకున్నాను. తీరుతాయండి జాతర. అమ్మవారికి మొక్కు వేసుకుంటే అది మన మొక్కు తీర్చుకున్నామంటే ఏమన్నా కోరికలు అంటే తీరుతాయి.
బుధవారం అమ్మవారి విశ్వరూప దర్శనం కార్యక్రమం నిర్వహించనున్నారు. దీనికి వేలాది మంది భక్తులు తరలిరానున్నారు. అందుకు తగ్గట్టుగా దేవస్థానం అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ కార్యక్రమంతో జాతర ముగియనుంది.